Rajanna Sircilla జిల్లా నుండి పెరియార్ క్యూ ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రము బరిగెలగూడెం చింతపోచమ్మ సమీపాన నిర్మించినటువంటి ఈ అంగన్వాడీ కేంద్రం అట్టహాసంగా నిర్మించుకోవడం జరిగింది. అయితే ఈ ఇప్పుడు ఈ అట్టహాసంగా నిర్మించుకున్నటువంటి ఈ యొక్క ఈ అంగన్వాడీ కేంద్రంలో బరిగెలగూడెం చింతపోచమ్మ అంగన్వాడీ కేంద్రంలో అనేక సమస్యలు ఇక్కడ అలాగే ఉన్నాయి ఉండడం జరిగింది. అవి ఏంటంటే ఇప్పుడు ఈనాడు మన ప్రభుత్వం కావచ్చు, గొప్పగా అంటే పెద్ద పెద్ద అధికారులు కావచ్చు, నేటి బాలలే రేపటి పౌరులు అనేసి వాళ్ళు ఎంతో మనకు ఎన్నో నినాదాలు చెప్పడం జరుగుతుంది, ఎన్నో రకాలుగా వర్ణించడం జరుగుతుంది. అది ఎంతవరకు నిజమవుతుంది అనేది ఇక్కడ మనకు సమస్యలు చూస్తే అర్థమవుతుంది. అయితే ఈ సమస్య ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కొత్త అంగన్వాడీ కేంద్రంలో సరైన నీటి సదుపాయం లేదు. అంతేకాకుండా మరుగుదొడ్డి సదు సదుపాయం సరి సరైన పూర్తి కాకుండా పిల్లలు బయటకు వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మెట్లు, ర్యాంపు, ఈ ఇక్కడ ఈ అంగన్వాడీ కేంద్రం చుట్టూన్నటువంటి పరిసరాలు చూస్తే ఏ కీటకాలు వస్తాయో ఏ పాములు వస్తాయో అని పిల్లడం పిల్లలు ఎంతో భయపడడం జరుగుతుంది. నీటి వసతి సరిగా లేక అక్కడ ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత ఈ అంగన్వాడీ టీచర్ గారు కావచ్చు, అంగన్వాడీ ఆయమ్మ గారు కావచ్చు, కానీ మా ఇళ్లలోకి వచ్చి వాళ్ళు బిందెలలో నీరు తీసుకొని బకెట్లలో వాటర్ తీసుకొని మళ్ళీ తిరగడం జరుగుతూ ఉంది. ఈ సమస్యకు ఖచ్చితంగా అధికారులు స్పందించి ఖచ్చితంగా ఈ నీటి యొక్క ఈ సమస్యను తీర్చాలి. ఇదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కరెంటు వసతి లేక పిల్లలు ఎంతో ఇబ్బంది జరగడం జరుగుతుంది. ఈ రోజు వంటకు సంబంధించినటువంటి ఆ సామాగ్రికే కావచ్చు, వాళ్ళు ఉండడానికి లైట్లే కావచ్చు, ఫ్యాన్లే కావచ్చు, ఈ యొక్క వర్షాకాలం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ సమస్యలను పిల్లలకు బాగా పెద్ద ఎత్తున ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఏది మరుగుదొడ్డి నిర్మించిన నిర్మించడం నిర్మించినట్టే కానీ దాని యొక్క దానికి సెప్టిక్ ట్యాంక్ లేకపోవడం వల్ల పిల్లలు ఇక్కడ బయటకు పోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ గడ్డి కానీ చెట్లు కానీ ఒకటిసారి మీరు అందరు గమనించినట్టయితే పిల్లలు ఎటుపోవాలండి? మీరు అధికారులు ఎందుకు స్పందించడం లేదు? దీన్ని ఎందుకు దీన్ని పూర్తిగా త్వరిత త్వరితగతన మీరు ఎందుకు పూర్తి చేయడం లేదు? ఈ సమస్యను మీరు ఎందుకు అధికారులు పట్టించుకోవడం లేదు? మీరు ఒకసారి గమనించాలి. ఇక్కడ గమనించి ఈ సమస్యను వెంటనే మీరు ఖచ్చితంగా పరిష్కారం చేసి తీరాలి. పరిష్కారం చేసి తీయ ఒకవేళ మీరు చేయనట్టయితే సంబంధిత కాంట్రాక్టర్ గారు మీరు ఎందుకు ఇది పూర్తి చేయ చేయలేకపోతున్నారు? మీరు ఏ రకంగానైతే ఇది పూర్తి చేయక ఈ సమస్యలను ఇంకా దీన్ని జటిలం చేయడానికి మీరు చేస్తున్నారని మేము అనుకుంటున్నాము. ఎందుకు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ గడ్డి కానీ చెట్లు కానీ పిల్లలు ఇటు బహిర్భూమికి బాత్రూమ్ కానీ అటు వెళ్ళ వెళ్ళడానికి వాళ్ళు ఎంత సమస్య పడుతున్నారు అనేది మీరు గమనించాలి. మీరు కాంట్రాక్ట్ తీసుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇది త్వరితగతిన ఖచ్చితంగా తొందరగా స్పందించి మీరు ఈ సమస్యలను ఖచ్చితంగా దీన్ని పరిష్కారం చేసి తీరాలి. సమస్యలను అన్నింటిని మీరు పరిష్కారం చేయనట్టయితే అందరం కాలనీ వాసులము ఇక్కడ ఇక్కడ ఏదైతే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న పిల్లల యొక్క తల్లిదండ్రులు అందరం కలిసి కలెక్టర్ గారి దగ్గరికి పోయి మా బాధను అక్కడ విన్నవించ విన్నవించుకోవడం జరుగుతుంది. మీరు తొందరగా ఇవన్నిటిని పరిష్కారం చేయవలసిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.